శ్రీవారి లడ్డూను అపవిత్రం చేసిన వారికి శిక్ష తప్పదని ఎలమంచిలి శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. సోమవారం స్థానిక janasena party కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లడ్డు అపవిత్రం చేసిన వారిపై విచారణ కొనసాగుతుందని, చర్యలు తప్పవన్నారు. janasena party అధినేత డిప్యూటీ సీఎం pwankalyan 11 రోజుల దీక్షకు మద్దతుగా ఎలమంచిలి నియోజకవర్గంలో 3 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నామన్నారు. ముందుగా వేద పండితులతో చర్చించి నెల 27, 28, 29 తేదీలో అచ్యుతాపురం వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్లుగా ప్రకటించారు. దీక్షకు మద్దతుగా నియోజకవర్గంలో గల అన్ని గ్రామాల్లో ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టాలన్నారు. అలాగే పట్టణంలో పెద్దపల్లె రోడ్లో రైల్వే శాఖ నిర్మిస్తున్న అండర్ పాస్ వంతెన నిర్మాణ స్థలాన్ని పరిశీలించారు. రైల్వే అధికారులకు, మున్సిపాలిటీ అధికారులకు సలహాలు ఇచ్చారు. ప్రారంభానికి సిద్ధమైన అన్న క్యాంటీన్ను పరిశీలించారు.
ఘోరమైన అపచారం జరిగింది. ఇది మేము ఎంతో బాధతో, ఎందుకంటే భక్తి ఉన్న దగ్గరే దేవుడికి ఎటువంటి అపచారం జరగదు. భక్తి లేని దగ్గర ఎప్పుడు కూడా అపచారాలు జరుగుతూనే ఉంటాయి. మనం ఎన్నో చూసాం. రాముల వారి శిరస్సు ఖండించడం, ఆంజనేయ స్వామి విగ్రహాలు ధ్వంసం చేయడం, అలాగే రథాలు తగలపెట్టడం, ఇవన్నిటికన్నా దారుణమైన పరిస్థితి నోటితో అనడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అయినా కూడా మరి దీనికి చింతిస్తూ బాధతో మరి ఆ వెంకటేశ్వర స్వామిని పూర్తి భక్తితో ఆ 3 రోజులు కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, అలాగే నాతో ఉన్న అందరూ కూడా పాలు పంచుకొని ఈ దీక్ష చేయాలని చెప్పి అందరికి కూడా పిలుపునిస్తున్నాం. ఏదైతే మరి పెద్దలు, మరి అర్చకులు అందరూ కూడా నిర్ణయించారో ఆ నిర్ణయానికి బట్టి మరి శుక్రవారం, శనివారం, ఆదివారం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమాల్ని జరిపేయడానికి నిశ్చయించారు. అవి ఈరోజు రేపట్లో పూర్తిగా క్లియర్గా మరి అందరూ కూర్చొని ఇప్పుడే కూర్చోవడం జరిగింది. మళ్ళీ ఒకసారి అంతా కూర్చొని ఆ ప్రోగ్రాం అంతా ఇస్తారు. ఇచ్చిన తర్వాత అవన్నీ కూడా ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి మన నియోజకవర్గంలో శుక్రవారం, శనివారం, ఆదివారం మరి ఆ తప్పిదానికి ప్రాయశ్చిత్త దీక్ష చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. దానికి అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఇలాంటివి జరగకూడదు. ఏ మతంకైనా, ఏ కులంకైనా, ఎవరికైనా సరే ఇలాంటి ఎప్పుడు ఎలాంటి జరగకుండా చూసుకోవాల్సిన